Hello friends, lunch time అవుతుంది ఫ్రెండ్స్. మీరు లంచ్ చేశారా? ఈరోజు ఏం లంచ్ చేశారు? నేనైతే ఈరోజు రైస్ తినకుండా జొన్న రొట్టె తింటున్నాను. ఇక కరకరలాడే జొన్న రొట్టె కాంబినేషన్ బెండకాయ పచ్చిమిర్చి వేసి కర్రీ, తర్వాత సొరకాయ, కందిపప్పు మరియు గడ్డ పెరుగు, దోసకాయ సలాడ్. ఇది ఈరోజు నా లంచ్. మనం ఎక్కువ కర్రీస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా రొట్టె కానీ తింటే హెల్త్కు చాలా మంచిది. మనకు ఫ్యాట్ పెరగకుండా చక్కగా హెల్తీగా ఉంటాము. ఇక నేనైతే ఎక్కువ జొన్న రొట్టె, జొన్న గట్క ఇలానే తింటాను. మీరేం తింటారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు లంచ్లో ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. నేనైతే కమ్మని భోజనం చేశాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.